హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మన కిచెన్లో వంట కాదండి, హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం. ఈ హెయిర్ ఆయిల్ హెయిర్కి చాలా మంచిది. జుట్టు ఊడటం తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే జుట్టులో చుండ్రు ఏమన్నా ఉన్నా పోతుంది, జుట్టు నల్లగా కూడా మారుతుంది, జుట్టు మంచి కండిషన్లో ఉంటుంది. ఆ హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వాటికి కావాల్సినవి మెంతులు ఒక చిన్న కప్పు, కొబ్బరి నూనె, మందారాకు, మందార పువ్వులు, కరివేపాకు, కలబంద, ఒక చిన్న ఉల్లిపాయ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కళాయి పెట్టుకొని కొబ్బరి నూనె వేసేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఈ ఆయిల్ని. కొంచెం గోరువెచ్చలు అవ్వంగానే మందారాకు, మందార పువ్వులు వేసేసుకోవాలి. అలాగే కలబంద, కలబందకి సైడు ముళ్ళులా ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ కూడా కట్ చేసి చిన్న ముక్కలు పెట్టుకోవాలి. ఇవన్నీ వేసేసుకుందాం. కరివేపాకు ముందుగా కడిగి ఆరబెట్టుకొని వేసుకున్నానండి. ఇది మంట సిమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ తయారు చేసుకోవాలి. ఇలా గంటితో కలుపుకుంటూ ఆయిల్ కాగనివ్వాలి. ఆయిల్ దగ్గర పడుతుంది. ఇప్పుడు మెంతులు వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇలా ఒక ఆకు పట్టుకొని చూస్తే ఇలా ఊరినే తునిగిపోవాలి. ఇప్పుడు ఆయిల్ రెడీ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పక్కన పెట్టి కొంచెం సేపు ఆరనివ్వాలి. తర్వాత వడకట్టుకొని ఒక గాజు సీసాలో పోసి పెట్టుకోవాలి. తలస్నానం చేసే ముందు ఒక గంట ముందు ఈ ఆయిల్ తలకు అప్లై చేసుకొని ఒక గంట ఆగిన తర్వాత తలస్నానం చేస్తూ ఉంటే అసలు జుట్టు అస్సలు ఊడదండి. జుట్టు మంచి కండిషన్లో ఉంటుంది, బాగుంటుంది. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇలా గాజు సీసాలో పోసుకొని పెట్టుకోవాలి. అంతేనండి. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి.